దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. ఓం స్వస్తి శ్రీమత్పరం మహావేదో వర్ణ బిందురండ పర్ణాండ పర్ణశిఖండ బ్రహ్మకర్ణ కంఠకర్ణ గజకర్ణ స్థూలకర్ణ సూక్ష్మకర్ణ వీరం స్కంద పురేషు పాని పురేషు విద్యారంభే వాయుచ ప్రవేశాన్ని ప్రభవాయాం రాజునామధేస్యాం లక్ష్మీనరసింహ నామధేస్యాం నిరంజన్ నామధేస్యాం రాజ్ విరాట్ నామధేస్యాం స్థైర్య ధైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ మంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే. యాని కాని చ పాపాని చ జన్మాన్ నమసేవనహేతునా కంఠే బధ్నామి శుభగే సంజీవయాం శతం మాంగళ్యధారణ ముహూర్తస్సు శుభముహూర్తస్సు మాంగళ్యం తంతునానేన లోక జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే సంజీవయాం శతం మాంగళ్యధారణ శుభముహూర్తముహూర్తస్సు. పసుపు కుంకుమ వేసేయండి. అక్కడ ఇక్కడ కూడా వేయండి. శివస్య పత్ని గిరిజాపుత్రే క్షీరాద్రిపుత్రికా మలయాళతాక్షి పైన వధవరాభ్యాం వరదా భవంతు సుముహూర్తస్యావధానే. ఓం అయముహూర్తో సుముహూర్తస్సు. నమస్కారం చేసుకోండి.
ఇది కళ్యాణం గురు కరుణను వడసిన కళ్యాణం కళ్యాణం. చెలియారమ్మని చేర పిలచినను చెలియారమ్మని చేర పిలచినను కలియగ చేసిన కళ్యాణం కళ్యాణం ఇది కళ్యాణం గురు కరుణను వడసిన కళ్యాణం కళ్యాణం. కరమున కంకణములు తొడిగి నాజురమున హారములు వెలగి కరమున కంకణ నాజురమున హారములు వెలగి కరమున కంకణములు తొడగి నాజురమున హారములు వెలగే కరము చరణములను శిరమున. కళ్యాణం విధి కళ్యాణం, గురు కరుణను వడసిన కళ్యాణం కళ్యాణం. ముక్కుకు ముక్కెర వేసినడే నన్ను చక్కని దానిగా చేసినడే. ముక్కుకు వేసినడే నన్ను చక్కన స్వామి, ముక్కుకు బుక్కెర వేసినడే నన్ను చక్కని దానిగా చేసినడే. ముక్కుకు చొక్కకు సొమ్ముల నక్కడ చూచుచు, చొక్కపు సొమ్ముల చక్కని నా విభుడెక్కడ అగుపడు. కళ్యాణం విధి కళ్యాణం, గురు కరుణను వడసిన కళ్యాణం కళ్యాణం. చెవులకు కమ్మలు పెట్టినడే నా చెవులకు చెవిగొన నేర్పినడే. చెవిలకు కమ్మలు నా చెవులకు చెవిగొన నేర్పినడే. చెవులకు కమ్మలు పెట్టినడే నా చెవిలకు చెవిగొన నేర్పినడే. చెవి అవనిల మాటలు కత్తెల వీకని, అవనిల మాటలు చెవి చూడకుమని, మాటలు చెవి చూడకు, అవనిల మాటలు చెవి చూడకుమని భవముల నెంజడి భారము తెలిపెను. కళ్యాణం విధి కళ్యాణం, గురు కరుణను వడసిన కళ్యాణం సొమ్ములు అనుకుని ప్రజలు తన సొమ్మని వేసిరి జియనములు. సొమ్ములు అనుకుని ప్రజలు తన సొమ్మని వేసిరి జియనములు. అమ్మర తన యొక్క నమ్ముతనము గని, అమ్మర తన యొక్క నమ్ముతనము గని.
దేవమునేత్రవిరాచితలింగం కామదహన కరుణాకరలింగం పావన దర్ప వినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం. శంభో శంకర. అందరూ గంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసుర వందితలింగం తత్ర నమామి సదాశివలింగం. శంభో నమః శివాయ. కనక మహామణిభూషితలింగం పణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం. శంభో శివాయ సాంబ సదాశివ. కుంకుమ చందన లేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం. శంభో ఇక్కడ ఇక్కడ ఉంచు. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తి విరేవచలింగం దినకర కోటి ప్రభాకరలింగం తత్ర నమామి సదాశివలింగం. శంభో అష్టదళే పరివేషితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం. శంభో నమః శివాయ. అందరూ అనాలి.